జాగ్రత్త పడ్డారా? నిజంగా రాజకీయంగా చూసుకుంటే ఆయన రాజీనామా చేయొచ్చు, వేరే దాంట్లో పోటీ చేయడానికి రెడీ అవ్వచ్చు. అలా కూడా చెప్పలేదు. ఎలా చూడాలి ఆయన దాన్ని అసలు?
బేసిక్గా ఆయనకి ఆప్షన్ లేదు వేరే పార్టీలో.
లేదా?
ఇదివరకు తెలుగుదేశం అయింది, జనసేన అయిపోయింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఇంకా ఆప్షన్ లేదు అక్కడ.
హ్మ్.
అవతల ఆప్షన్ ఇస్తే చేస్తాడేమో.
హ్మ్.
కాబట్టి రాజకీయ సన్యాసం ప్రకటించాడు ఆయన, ఈ ట్రిప్ ఎన్నికల్లో పోటీ చేయనని చెప్పేసి.
హ్మ్.
ప్రాక్టికల్గా అక్కడ సిద్ధారాఘవరావుకి ఇస్తున్నట్టున్నారు.
అవును. హ్మ్.
కాబట్టి మరి ఆటోమేటిక్గా అందులో సామాజిక వర్గం కూడా సేమ్.
హ్మ్.
ఒకసారి సిద్ధా వెళ్ళి దిగితే కనుక సిద్ధా కొంచెం పవర్ఫుల్, పోల్ మేనేజ్మెంట్ అది చేయడంలో కొంత ఎక్స్పర్ట్, తను ఆల్రెడీ అనుభవం ఉన్నటువంటిది కాబట్టి, పైసలు ఉన్నాయి కథ అంతా కూడా ఉంది కాబట్టి తను కొంచెం సీరియస్గా ఎఫర్ట్ పెట్టగలుగుతాడు.
హ్మ్. అవును. మంత్రిగా కూడా చేశారు కదా గతంలో. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తన నియోజకవర్గంలో వేరే క్యాస్ట్కి ఇస్తే కనుక ఓకే.
అంటే ఈయన సిట్టింగే కదా! గెలిచిన ఎమ్మెల్యేనే కదా!
అవును, అసంతృప్తి ఎక్కువ ఉంది పబ్లిక్లో, దానికి ఏం చేస్తారు?
మ మ హ్మ్.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే, మనం ఎమ్మెల్యే అయ్యాం, అయిన తర్వాతన ఫస్ట్ క్యాడర్ని సంతృప్తిపరచుకోవాలి. ఆయన బయట నుంచి వచ్చాడు కదా, వైసీపీలో పుట్టినోడు కాదుగా, వేరే పార్టీ నుంచి వచ్చినోడు కదా.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా చోట్ల డిస్ప్యూట్ ఏంటంటే, అదే అనేది చాలా చోట్ల ప్రాబ్లం ఏంటంటే, వేరే పార్టీ నుంచి వచ్చినప్పుడు నువ్వు ఇప్పుడున్న క్యాడర్ని సంతృప్తిపరచుకోవాలి, సమన్వయం చేసుకోవాలి.
ఆయన అంతకుముందు పీఆర్పీలో కూడా చేసినట్టున్నారు కదా! హ్మ్. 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 హ్మ్.
లేకపోతే ఏమవుతుంది, ఇప్పుడు ఎందుకు పవన్ కళ్యాణ్